క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ ప్రియులారా, మనం దేవుణ్ణి అడగవలసిన వరాలు లేక కోరికలు రెండే రెండు అని అంటే నీవేం అడుగుతావు? ఈ లోక సంపదల, అధికారమా, పదవులా, ఏమిటి? ఇటువంటి ఒక సందర్భం దేవుని బిడ్డలమైన మనకు వస్తే మనం ఏం కోరుకుంటాం? జ్ఞానవంతులు ఖచ్చితంగా ఇవి కోరుకోరు కదా. కీర్తనలు 27:4లో దావీదు ఏం కోరాడంటే, యెహోవా దేవుని వద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా దేవుని ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా దేవుని మందిరంలో నివసింపగోర్చున్నాను. ఆహా, ఎంత గొప్ప వరం అడిగాడో కదా దావీదు. ప్రియులారా, అప్పుడు దావీదు చేసిన ప్రార్థన నేడు మనము చేద్దామా? ఇంతకంటే దేవుణ్ణి కోరుకోదగ్గ గొప్ప వరం ఏదీ లేదు కదా. ప్రతి క్రైస్తవుని యొక్క నిరీక్షణ ఇది పొందుకుంటామనే కదా. ప్రియులారా, దావీదు రాజు కదా, ఆయనకి కొదువేముంది, అందుకే ఇలా ప్రార్థించాడు. కానీ నాకు అన్ని శ్రమలు, బాధలు, రోగాలు, ఇరుకులు, ఇబ్బందులే, నేనెలా అడగగలను అని అనుకుంటే పొరపాటే. దావీదు తన యుద్ధ కాలాల్లోనూ, శత్రువుల నుంచి పారిపోయి దాక్కున్న సమయాల్లోనూ, యెరూషలేమును వీడి వేరొక అన్య ప్రాంతాలకు పారిపోయినప్పుడు, దేవుణ్ణి ఆరాధించుకోవడానికి ఒక ప్రశాంతమైన స్థలం లేనప్పుడు దావీదు చేసిన ప్రార్థన ఇది. తాను శత్రువుల చేత తరమబడుతున్నప్పుడు వారందరినీ హతం చేసే శక్తిని ఇవ్వమని దావీదు కోరలేదు. అందరి మీద అధికారం ఇచ్చే రాజు పదవిని కోరలేదు. ఐశ్వర్యంనైనను, సొమ్మునైనను, ఘనతనైనను, దీర్ఘాయువునైనను అతను కోరలేదు. అట్టి భయంకరమైన పోరాటంలో కూడా దావీదు ఆయన ప్రసన్నతని కోరాడు. ఆయన సన్నిధి కోసం తహతహలాడాడు. రెండవదిగా రెండవ దినవృత్తాంతములు 1వ అధ్యాయం 7 నుంచి 12 వచనాలు చూస్తే, ఆ రాత్రి దేవుడు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదువో దాన్ని అడుగుమని సెలవీయగా, అప్పుడు సొలొమోను, నేను ఈ జనుల మధ్యన ఉండి కార్యములను చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము అని అడిగాడు. అప్పుడు దేవుడు, నీవు ఈ ప్రకారం యోచించుకొని ఐశ్వర్యమునైనను, సొమ్మునైనను, ఘనతనైనను, నీ శత్రువుల ప్రాణమునైనను, దీర్ఘాయువునైనను అడగక తగిన జ్ఞానమును తెలివియు అడిగావు గనుక నీకన్నా ముందు ఉన్న రాజులకును కాని నీ తర్వాత వచ్చే రాజులకైనను ఎవ్వరికీ లేనట్టి జ్ఞానమును, దానితో కూడా ఐశ్వర్యమును, సొమ్మును, ఘనతను కూడా నీకు ఇస్తాను అని అన్ని దేవుడు అనుగ్రహించాడు. ప్రియులారా, ఆకాశ పక్షులకు, భూ జంతువులకు, గడ్డి పువ్వులను సహితము దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి దినమునకు కావలసినవన్నీ వాటికి అనుగ్రహిస్తున్నారు. మరి దేవుడు మరి నిశ్చయంగా మనకు ఎందుకు ఇవ్వడు? ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము ప్రతి విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండుము అని ప్రభు చెప్పుచున్నారు. కనుక మనము దేవుని వద్ద ఏమి అడగాలో వీరి ద్వారా నేర్చుకుని మనం కూడా వారి వలనే ప్రతి విషయంలో వర్ధిల్లుదామా? నమ్మిన మీరు ఇప్పుడే ఆమేన్ అని చెప్పి ప్రభువుకు మీ మనవిని సమర్పించుకొనండి. దేవుడు మిమ్మను దీవించి తన రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్.